ధ్యానింతును, ప్రార్థింతును, ధ్యానింతును, ప్రార్థింతును, రేయి అయినా పగలు అయినా, రేయి అయినా పగలు అయినా ధ్యానింతును నీ వాక్యము నా బ్రతుకులో ధ్యానింతును. పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్మందరినీ యేసయ్య నామములో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈనాడు మనం ధ్యానించబోయే పరిశుద్ధ గ్రంథ వాక్యము ఇరవై ఆరవ సామాన్య ఆదివారం. ప్రపంచవ్యాప్తంగా అన్ని చర్చీలలో, ఆర్సిఎం చర్చీలలో మూడు పఠనాలు చదవబడతాయి. ఆ వాక్యాలని ధ్యానించి ఆత్మీయ పాఠాలను నేర్చుకుంటాం. మరి ఈనాడు ఈ ఇరవై ఆరవ ఆదివారం సామాన్య ఆదివారంలోని పఠనాలు. మొదటి పఠనము ఆమోసు గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనం మరియు నాలుగు నుండి ఏడు వచనాలలో దేవుడు ఆమోసుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమోసు అనగా భారం మోసేవాడు, భారం మోయువాడు అని అర్థం. వస్తుతః ఈ ఆమోసు ప్రవక్త పశువుల కాపరి, మేడి పండ్లు సేకరిస్తూ తన జీవనాన్ని గడిపేవాడు. బెత్లెహేముకు దక్షిణంగా తొమ్మిది కిలోమీటర్ల దూరాన ఉన్న తెకోవా గ్రామంలో పశువులు కాస్తూ మేడి పండ్లు సేకరిస్తూ పొట్టబోసుకునేవాడు. ఆయన జీవనం అలా సాగేది. అయితే దేవుడు ఆయనతో మాట్లాడాడు. దైవ సందేశం తన ప్రజలైన ఇజ్రాయేలీలకు చెప్పమని ఆయన ఆమోసుని ఆదేశించగా ఆయన వచ్చి దేవుని సందేశాన్ని వినిపిస్తూ ఉన్నాడు. దేవుడైతే తన ప్రజల పట్ల నమ్మకంగా ఉన్నాడు. ప్రజలు కూడా ఆయన ఆజ్ఞానుసారం జీవించాలని ఆయన కోరిక. సామాజిక న్యాయం జరగాలని దేవుడు కోరుకున్నాడు. అయితే ఇజ్రాయేలు ప్రజలలోనే అసమాన్యత, సామాజిక న్యాయం లేదు. ధనవంతులైన వారు బీదలను హింసించడం జరుగుతోంది, అన్యాయం చేయడం జరుగుతోంది. ప్రజలని తమకంటే తక్కువ వారిని వారి ఇబ్బందులు పాలు చేయడం చూసినటువంటి దేవుడు ఆమోసు ద్వారా తన సందేశాన్ని వినిపిస్తూ ఉన్నాడు. నమ్మక ద్రోహులై, అవిధేయులై, ఒడంబడిక మీరే తన ప్రజలను కూడా ఆయన శిక్షిస్తాను అని ఆమోసు ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. ఇది ఈ ప్రవక్త సందేశం. చివరిలో ఆయన తన ప్రజల యొక్క విముక్తిని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఓ వ్యక్తి తనను బట్టి సంతోషంగా ఉండడం, దేవుని విషయంలో జాగరూకత లేకుండా అజాగ్రత్తగా ఉండడం అనేది పాపమని ఆమోసు ప్రకటిస్తూ ఉన్నాడు. మీరైతే మిమ్మల్ని బట్టి మీరు సంతోషిస్తున్నారు, కానీ నా విషయంలోనైతే మీరు అశ్రద్ధగా ఉన్నారు, అజాగ్రత్తగా ఉన్నారు, మెలకువ లేని తనముతో ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాడు. మీపై దేవుని తీర్పు వస్తుందని గద్దిస్తూ ఉన్నాడు. రానున్న శిక్ష భయానకంగా ఉంటుందని హెచ్చరిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాలు ధ్యానించాలి. అలాగే జఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలలో అదేవిధంగా ప్రభువు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. జాగరూకత లేకుండా ఉన్నారు, అపనమ్మకముతో ఉన్నారు, బుద్ధిహీనతగా ఉన్నారు. ఇది మీ వినాశనాన్ని మరింత ఖాయం చేస్తుంది అని హెచ్చరిస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథంలో కూడా మొదటి అధ్యాయం ముప్పై రెండో వచనం, అలాగే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని ఎడల అశ్రద్ధగా ఉన్నవారు, దేవుని పనుల పట్ల జాగరూకత లేనివారు, దేవుడంటే ఇష్టం లేనివారు, దేవుని అంటే ఎడమకం పెడమకంగా జీవించే వారికి రాబోయే శిక్షణ గూర్చి ఆయన వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు ఈ వాక్యముల ద్వారా. ఏమీ పట్టనట్లు అంత భద్రంగానే ఉందనుకొని కూర్చునే సమయము కాదిదని హెచ్చరిస్తూ ఉన్నాడు. హృదయపూర్వకంగా శక్తి వంచన లేకుండా అంతటితో నీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పశ్చాత్తాపముతో దేవుని వైపు తిరగవలసిన సమయం ఇది అని ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరుకు మార్గములో ప్రవేశించండి అని ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా, ధ్యానించినట్లుగా యేసు ప్రభు రెండు మార్గాలని మనకి ఆత్మీయ పాఠంగా బోధించాడు. ఒకటి ఇరుకు మార్గము, రెండవది విశాల మార్గము. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు, అలాగే మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై తొమ్మిది నుండి యాభై వచనాలలో రెండవ రాకడలో యుగాంతములో, యుగ సమాప్తిలో అలాగే జరుగుతుంది. దేవుని దూతలు వచ్చి నీతిమంతుల నుండి అవినీతి పరులను వేరు చేస్తారు, పుణ్యాత్ముల నుండి పాపాత్ములను వేరు చేస్తారు. వారిని అగ్నిగుండములో పారవేస్తారు. అక్కడ ఏడుపు పళ్ళు కొరకటం ఉంటుందని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇప్పుడే ఏం లేదులే, ఇప్పుడే ఏం కాదులే, అంతా బాగుంది అని అజాగ్రత్తగా బ్రతికే వాళ్ళు బహు భయంకరమైన మూర్ఖులు అని వాక్యం హెచ్చరిస్తోంది. విలాసాలు, సుఖభోగాలు, జీవితంలో ఇక ఇదే, దేవుడు లేడు అని మరి లోకం వైపు చూసి సుఖభోగాలకే అరులు చాచేవారు, వారు శిక్షను అనుభవిస్తారని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై ఆరో వచనంలో, ప్రజలు నీ ఉపదేశానికి లోబడడం లేదు, అందుచేత నా కన్నీళ్లు కాలువలై పారుతున్నాయని కీర్తనాకారుడు రోధించాడు. కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు వారి మారు మనస్సు కొరకై. ఇర్మియా తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, పదమూడో అధ్యాయం పదిహేడో వచనం, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు, మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనం అష్టభాగ్యాలని వారు మనకి వివరిస్తూ ఉన్నారు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనం మనకి తెలియజేస్తూ ఉంది. కనుక విశ్వాసులైన మీరు, మొదటి తిమోతి పత్రిక రెండవ పట్టణంలో మొదటి తిమోతి పత్రిక పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి లేఖలో ఆరో అధ్యాయం పదకొండు నుంచి పదహారు వచనాలలో, విశ్వాసులైన మీరు, నమ్మకస్తులైన మీరు, నా యందు భయము భక్తి కలిగినటువంటి మీరు కలిగి ఉండాల్సినటువంటి సుగుణాలు ఏమిటి అంటే, నీతిగా ఉండాలి, భక్తి విశ్వాసము కలిగి ఉండాలి, ప్రేమ, సహనము, సౌజన్యము అను వాని కొరకు యత్నించాలి, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం మీరు పోరాడాలి, నిత్య జీవాన్ని పొందుకోవాలి అని పౌలు గారు తిమోతి ద్వారా సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. రారాజైన దేవుడు త్వరలో రానయ్యున్నాడు. ఈ కట్టడలు నిష్కలంకమైనవి, ఈ కట్టడలు నిందలేనటువంటివి కనుక మీరును నిష్కలంకముగాను నిందలేని వాడవుగా పాటించు నాయనా అని తిమోతికి ఆత్మీయ పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు పౌలు గారు. ఆయన రాజాధిరాజు, ఏకైక పరిపాలకుడు. అందుచే శ్రీమంతుడగు దేవునిచే యుక్త కాలమున ఆయన దర్శనం మనకి సంభవిస్తుంది. కనుక మీరు జాగరూకులై పైన ఉటంకించినటువంటి, పైన ఉపదేశించినటువంటి నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, సహనము, సౌజన్యము అను అలంకారాలతో, సుగుణాలతో మీరు జీవించాలి, మంచి పోరాటం పోరాడాలని మనకి తిమోతి ద్వారా ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. పౌలు గారు బోధిస్తూ ఉన్నాడు, ఆత్మీయ పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు.
ఇక సువార్త విషయానికి వచ్చినప్పుడు సువార్తలో లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటో వచనంలో ప్రభు మనకొక కథని బోధించాడు. ఆ కథ సారాంశం ఏమిటి అంటే, ఇక్కడ ధనవంతుడు, బీదవాడు. ధనవంతుడు ఒంటె సూది బెజ్జములో దూరినా దూరవచ్చేమో గాని ధనవంతులైన వారు పరలోక రాజ్యములో ప్రవేశించడం దుర్లభము అని ప్రభు బోధించాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఇక్కడ పేదలు, ధనికులు ఇద్దరిని ఉదాహరణగా చూపిస్తున్నాడు ప్రభు. ధనికులు కథా సారాంశం ఏంటంటే పేదల ధనికుల గురించి ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ధనికులైన వారు అందరూ నరకానికే వెళతారా అంటే కాదు. మూడో వ్యక్తిని కూడా ప్రవేశపెడుతున్నాడు ప్రభు, ఆయనే అబ్రహాము గారు. ధనవంతుడు, కోటాను కోటీశ్వరుడు ఆయన అయినప్పటికీ దేవుని రాజ్యంలో ప్రవేశించాడు. బీదలైన వారు అందరూ పరలోకంలో ప్రవేశిస్తారా అంటే అది లేదు. బీదలైన వారు అందరూ కాదు. దేవునిలో విశ్వాసం ఉంచిన వారు, దేవునిపై భారమేసిన వారు, దేవుడంటే నమ్మకం కలిగిన వారు, దేవునిలో జీవించిన వారు, కష్ట నష్టాలన్నిటినీ భరించిన వారు బీదలైనా వారు స్వర్గంలోకి ప్రవేశిస్తారు అని. దేవుడంటే బీదలై ఉండి దేవుడంటే లెక్కలేని వారు కూడా నరకానికే వెళ్తారని ఈ కథ ద్వారా మనకి ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ధనవంతుడు ఈయన లక్షణాలు ఏంటంటే దేవుడు తనకిచ్చిన వాటిని ఉపయోగించడంలో నమ్మకంగా ఉండలేకపోయాడు. ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, కానీ దేవుని కొరకు ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టని వాడు, దేవుని పరిచర్యకు ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టని వాడు. తన ఐదుగురు అన్నదమ్ములతో విలాసాలు, భోగాలు, భోగభాగ్యాలు అనుభవించిన వాడు. పక్కనే ఉన్నటువంటి లాజరుని అతని బల్ల మీద ఉన్నటువంటి మిగిలిపోయిన రొట్టె ముక్కల కొరకై అరులు చాస్తూ ఆయన గేటు దగ్గరే పడి ఉన్న వాడిని కూడా చూడనటువంటి వాడు ఈ ధనవంతుడు. అంటే ఎంగిలి చేత్తో కాకిని కూడా విదిల్చని వాడు, కాకి కూడా పిల్లికి బిచ్చం పెట్టని వాడు అంటాడు మన తెలుగులో సామెత చెప్పుకోవాలంటే. అలా ఇద్దరు యజమానుల, మరి దేవుడు దైవము, ధనమా దైవమా అన్నప్పుడు ఆయన ధనం వైపే, డబ్బే తనకి దేవుడైపోయాడు, డబ్బే తనకి సర్వస్వం అయిపోయింది, డబ్బే అతనికి విగ్రహం అయిపోయింది. ఆ డబ్బునే ఆరాధించడం మొదలుపెట్టాడు. కనుక ఇక్కడ ధనం దైవం, డబ్బునే ప్రేమించాడు. లూకా సువార్త పదహారో అధ్యాయం నాలుగో వచనం, దేవుని దృష్టిలో అసహ్యమైన దానిని గొప్ప విలువైన దానిగా ఎంచాడు. అదే డబ్బు, ఆ డబ్బునే విలువైన దానిగా ఎంచాడు. పదహారు పదిహేనులో ఇలాంటి వారికి ఇతను ప్రతినిధి. లోకంలో రెండు వర్గాలు, ధనవంతులు, బేదలు. ధనవంతులైన వారు అది దేవుడంటే లెక్కలేని వారు, విగ్రహారాధన అనగా డబ్బుకే ప్రాధాన్యతనిచ్చిన వారు, డబ్బే సర్వస్వం అనుకున్న వారు దయీ ధనవంతుడికి సూచనగా ఉన్నారు. అలాగే దేవుడు తనకిచ్చిన ధనాన్ని తన కోసమే, తన విలాసాల కోసమే, విందు వినోదాల కోసమే, గొప్ప కోసమే నిరుపయోగం చేసినటువంటి వాడు, దురుపయోగం చేసిన వాడు ఈ ధనవంతుడు. తనకున్న సంపదలో పేదలకు సాయం చేయాలన్న తలంపే అతనిలో లేదు. కానీ ఈనాడు మనం ప్రపంచంలో చూస్తే అనేకులైనటువంటి ధనవంతులు పేదల కోసం మరి సాంఘిక, సామాజిక, వైద్య, విద్య వీటన్నిటి కోసం తమకున్న ధనంలో మరి కొద్దో గొప్ప దశం భాగాలో ఇరవయో శాతమో ముప్పయో శాతం తమకున్న ధనధాన్యాలలో మరి దాతృత్వంగా విరాళాలు ఇస్తూ ఉన్నటువంటి ధనవంతులు కూడా చాలామంది ఉన్నారు. అబ్రహాం గారు అలాంటి వాడే. తనకున్న దానిలో దశం భాగాన్ని దేవుని కొరకై మెల్కీసెదెకు అర్పించిన వాడు. అలా తనకున్న సంపదలో ఏమీ కొంచెం కూడా ఇవ్వడానికి ఇష్టపడని ఈ ధనవంతుడు. ఇక మార్తా, మరియా, లాజరు, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఒకటి నుంచి నలభై నాలుగు ఈ ఈ లాజరు కాదు, ఇక్కడ ఉన్నటువంటి ధనవంతుడు లాజరు అని పేరు చెప్పారు. లోక యోహాను గారి సువార్త పదకొండో అధ్యాయంలోని లాజరు, మరియా మార్తల కుటుంబంలోని ఈ ఆ లాజరు కాదు, ఈ లాజరు. ఈ లాజరు బీదవాడు, మరి రోగి, తనకున్న ఆస్తి అంతా ఏమీ లేదు, పక్కనే ఒక కుక్క, ఆయనకున్నటువంటి వ్రణాలు, పుండ్లు పడ్డటువంటి శరీరం, అనారోగ్యంతో విలపిస్తూ ఉన్నాడు. కానీ దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడు. ఈ లాజరు పూర్తిగా దిక్కులేని నిరుపేద. కానీ ఇతనికి సాయం చేయడానికి తన చిటికెన వేలైనను కదల్చనటువంటి ధనవంతుడు ఆ ప్రక్కనే ఉన్నాడు, ఈసడించుకున్నాడు. ఈ విధంగా అతడు తన స్వార్థపరత్వం, హృదయ కాఠిన్యాన్ని ఈ లాజరుపై ప్రదర్శించాడు. పేదల సాయం, పేదలకు సాయం చేయాలని బైబిల్ అంతటా దేవుని వాక్యం ఘోషిస్తున్న దేవుని వాక్కు పట్ల తిరస్కార భావాన్ని చూపాడు ఈ ధనవంతుడు. లేవియ కాండం పంతొమ్మిది పదిలో బీదలకు పరిగె పంటను వదలాలి. పంట ఏరుకున్న తర్వాత చివరగా మిగిలినటువంటి పరిగెని ఆనాటి ఇజ్రాయేలు ప్రజలు బీదలకు వదిలిపెట్టేవాళ్ళు. ఆ పరిగేరుకొని ఆ బీదలైన వారు బ్రతికేవారు. ద్వితీయోపదేశ కాండం పదిహేను అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలలో బీదవారి పట్ల మీ హృదయం కఠినము చేసుకోకూడదు అని దేవుని సందేశం. వారికి సాయం చేయకుండా ఉండకూడదని ప్రభు ఆజ్ఞాపించాడు. కీర్తన నలభై ఒకటి, దిక్కులేని వారికి సాయం చేసే వ్యక్తి ధన్యజీవి, కీడు కాలంలో యెహోవా ఆ వ్యక్తిని విడుదల చేస్తాడు అని. బీదలని పట్టించుకునేవాడు, బీదలకు సహాయం చేసేవాడు, బీదల పట్ల ప్రేమ కలిగి ఉన్నవాడు, బీదల ఎడల మరి దయగలిగి ఉన్నవారు వారికి వచ్చే ఆపద సమయంలో దేవుడు ఆదుకుంటాడు అని. అలాగే కీర్తన ఎనభై రెండు మూడు నాలుగులో బీదసాదలకు అనాథలకు న్యాయం చేయండి, బీదలకు దరిద్రులకు విడుదల కలిగించండి అని దేవుని వాక్యం. నూట పన్నెండవ కీర్తన తొమ్మిదో వచనంలో అక్కరలో ఉన్న వారికి ధారాళంగా సహాయం చేస్తే ధనము ఐశ్వర్యము వారింట్లో ఉంటుందట. ఎవరైతే తమకున్న దానిలో బీదలకి తమ గుప్పిలి విప్పి కొంచెమైనా సాయం చేస్తే వారింట్లో ఐశ్వర్యము ధనధాన్యాలకి లోటుండదు అని వాక్యం సెలవిస్తోంది. సామెతలు పంతొమ్మిది పదిహేడవ వచనంలో బీదలకు దయచూపేవాడు ప్రభువునకే బాకీ ఇచ్చినట్లేనట, దేవునికే బాకీ ఇస్తాడట. అతడి ఉపకారానికి యెహోవా ప్రతిఫలం ఇస్తాడు. కనుక మార్కు సువార్త పదో అధ్యాయంలో ఒక ధనవంతుడైన యువకుడిని చూస్తాం. దేవుని ప్రభు దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాడు. ప్రభు ముందు మోకాళ్ళు వేశాడు. నిత్యరాజ్యం పొందాలంటే నేనేం చేయాలని అడిగాడు. మరి ప్రభు ఆ పది ఆజ్ఞలను చెప్పాడు. మోషే ఆజ్ఞలు పాటిస్తున్నావంటే పాటిస్తున్నా అన్నీ అన్నాడు. కానీ చివరికి ప్రభు అన్నాడు, ఒక నీకొకటి కొదవగా ఉంది, వెళ్ళి నీకున్నదంతా అమ్మి బీదలకి దానం చేసి నన్ను వెంబడించు అనగానే అతను చివాల లేచిపోయాడు. తన సిలువను మోయడానికి అతను ఇష్టపడలేదు. తనను తాను ఉపేక్షించుకోవడానికి అతను ఇష్టపడలేదు. తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించువాడు నాకు ప్రియమైన శిష్యుడని ప్రభు అన్నాడు. కానీ ఆయన అనలేదు. కనుక వెళ్ళి నీకున్నదంతయు అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకములో నీకు ధనం ఉంటుందని, ఆ తర్వాత వచ్చి నన్ను వెంబడించు అనగానే చివారున లేచిపోయాడు. కనుక మరి ఈరోజు ఈ దరిద్రుడు, ఈ బీదలాజరు విశ్వాసులందరికీ తండ్రి అయ్యాడు. ఇప్పుడు ఎవరైతే ఇద్దరు మరణించారు, ఇద్దరు మరణించారు. దరిద్రుడైన బీదలాజరు కూడా అబ్రహాము ఒడిలోకి చేర్చబడ్డాడు. ఈ కథని ఇక్కడ ఆపితే ఈ ఇద్దరి కథలోకి వద్దాం. ధనవంతుడైన ఆ ధనవంతుడు అలాగే బీదవాడైనటువంటి ఈ లాజరు ఇద్దరు మరణించడం జరిగింది. బీదవాడైనటువంటి లాజరు అబ్రహాము గారి ఒడిలోకి చేర్చబడెను అని రాయబడింది. అంటే స్వర్గరాజ్య ప్రాప్తిని పొందాడు. ధనవంతుడైన వాడు నరకములోనికి అనగా కాలే స్థలములోనికి, మంటల్లోనికి త్రోయబడ్డాడు. బీద లాజరు అబ్రహాము లానే విశ్వాసిగా ఉన్నాడు. దేవునిలో నమ్మకం ఉంచిన వారందరికీ వెళ్ళే స్థలమే ఈ పరలోకము. కనుక దేవదూత వచ్చి అతనిని, లాజరుని తీసుకెళ్ళి అబ్రహాము ఒడిలో చేర్చినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. అది పరదైస్, పరమానందం స్థలం, ప్యారడైజ్ అంటాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం.
ఈ పరదైసుకు బీదలందరూ వెళ్తారని కాదు, క్రీస్తులో నమ్మకమున్నవారే. రోమాపత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం, ఐదో అధ్యాయం మొదటి వచనం. పాతాళం ఇది నరకం. ఆదికాండం ముప్పై ఏడు ముప్పై ఐదులో పాపాల్లోనే ఉండిపోయిన వారికి ఇది యాతన పడే స్థలం. ధనికులందరూ నరకానికి వెళతారని కాదు. ఇక్కడ మన ముగ్గురిని చూస్తాం, బీదలాజరు, ధనవంతుడు, అలాగే అబ్రహాము గారు. అబ్రహాము ధనవంతుడే, బీదలాజరు బీదవాడే, కానీ దేవునిలో విశ్వాసం ఉంచి పరలోక ప్రాప్తిని పొందాడు. అబ్రహాము గారు అచంచలమైన విశ్వాసం, విశ్వాసులందరికీ తండ్రి అయినటువంటి ఈ అబ్రహాము గారు కూడా పరలోకంలో ఉన్నాడు. కనుక దీనిని బట్టి ధనికులైన వారు, ధనవంతులైన వారు నరకానికి వెళతారని కాదు, కానీ ఎవరైతే ప్రభులో విశ్వాసం ఉంచుతారో, ప్రభువు కొరకు, పరిచర్య కొరకు తమకున్న దానిలో సహాయం చేయడానికి ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తారో అలాంటి వారు కూడా పరలోక రాజ్యాన్ని పొందుతారు. ఈ ధనికుడుల పిసినారితనం, లోభితనం, మరి ఏమి ఇవ్వలేనితనం, మరి ఆ తనకున్న ధనములో కొంచెమైనా ఇవ్వడానికి ఇష్టపడని వాడు నరక ప్రాప్తుడవుతాడని చెప్తూ ఉన్నారు. కనుక ఈ ధనికుడు విశ్వాసి కాడు. తన జీవిత విధానము ద్వారా, తన పాపాల ద్వారా, తన అవిశ్వాసము ద్వారా, లెక్కలేని తనం ద్వారా ఈ శిక్షా స్థలానికి వెళ్ళాడు. కనుక మరి ఈరోజు మనం ఈ వాక్యాలను ధ్యానిస్తూ ఉండగా ధనాపేక్ష అన్ని అనర్థాలకి మూలమని మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలలో తెలియజేస్తూ ఉన్నాడు. దాన్ని అపేక్షించి అనేకులు మరి ఆ నరకానికి వెళ్ళారు అని, తమను తాము చంపుకున్నారు అని, లేదా ఇతరులకి నష్టం కలిగించారు అని పౌలు గారు ఈ వాక్యం ద్వారా మనకి బోధిస్తూ ఉన్నాడు. ఈ ధనవంతుడు నరకంలో కాలుతూ అబ్రహాము గారిని బతిమిలాడుతున్నాడు. చనిపోయిన వాళ్ళందరూ మరి ప్రార్థించలేరు అని చెప్పేవారు చాలామంది ఉన్నారు, చచ్చిపోయిన తర్వాత ఏమీ ఉండదు అని. కానీ ఇక్కడ ఓ సత్యాన్ని పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది. నరకంలో కాలుతూ కూడా అతను స్పృహలోనే ఉన్నాడు. దేవుని వైపు, అబ్రహాము గారి వైపు చూసి అర్థిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, ఎవరి మీద తాను ఈ లోకములో ఉన్నప్పుడు జాలి చూపని వాడు ఇప్పుడు జాలి చూపమని అడుగుతూ ఉన్నాడు. అబ్రహామా తండ్రి, ఆ లాజరుని తన చిటికిన వేలు నీళ్లలో ముంచి, నీటిలో ముంచి నా నాలుక మీద వేయమని. అంత మంట, అంత దప్పిక కొని ఉన్నాడు. మరి ఎలాంటి స్థితి అతనికి, దివ్యమైన స్థితి లేదు, నరక ప్రాప్తి పొందినవాడు కనుక. కనుక అతనిని అతనికేమీ కరుణ లభించలేదు. ఏమైనా కరుణ లభించిందా అంటే ఏమీ లేదు. ఇద్దరు స్పృహలోనే ఉన్నారు. మరణం తర్వాత మనం కూడా స్పృహలోనే ఉంటాం. మనకేం జరుగుతుందో తెలుస్తుంది. శరీరం అయితే అశ్వరం అవుతుంది, నశ్వరం అవుతుంది, కానీ మరి ఆత్మ మాత్రం స్పృహలోనే ఉంటుందని తెలియజేయడమే. ధనికుడు లాజరు, అబ్రహాము కూడా స్పృహలోనే ఉన్నారు. ఏం జరుగుతుందో వారికి బాగా తెలుసు. మరణం తర్వాత ఆత్మ నిద్రపోదు, శరీరం మాత్రమే రాలిపోతుంది, మరి మట్టిలో కలిసిపోతుంది.
మంటలు, ఇక్కడ నరకాన్ని గూర్చి మనం చెప్పుకోవాలి. మంచి పండ్లు ఇయ్యని ప్రతి చెట్టు నరికి అగ్నిలో వేయబడుతుంది. ప్రియ సోదరి సోదరుడా, మనం మంచి చెట్టుల మంచి పండ్లని ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే నరికి అగ్నిలో మంటల్లో వేయబడుతుందట, అది నరకంలో. కోపం, క్రోధం, వ్యర్థుడా అనేవాడు, మూర్ఖుడా అనేవాడు నరకాగ్నిలో కాలిపోతాడు అని మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం, మత్తయి సువార్త ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. మంచి చెట్టు మంచి పండు, మంచి పండ్లు కాయని ప్రతి చెట్టు నరికి అగ్నిలో పారవేయబడుతుందని. మంచి మొక్కలు కలుపు మొక్కలు అని అగ్నిలో అగ్నిగుండంలో పారవేస్తారు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే అక్కడ ఏడ్పు, పళ్ళు కొరకటం ఉంటుంది, నిత్య నరకాగ్నిలో వేయబడతారు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం, మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై ఒకటిలో అంతిమ తీర్పులో ప్రభు అంటున్నాడు, ఎడమ ప్రక్క ఉన్న వారితో అపవాది పిశాచానికి వాడి దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్యాగ్నిలోనికి పొండు అని వారి నరకంలో పడవేస్తూ ఉన్నాడు. కనుక నరకంలో వారి పురుగు చావదు, అగ్ని ఆరదు, ప్రతి ఒక్కరూ మంటలతో కాల్చివేయబడతారని మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై రెండు నుంచి నలభై తొమ్మిది వచనాలు. రెవలేషన్ అనగా దర్శన గ్రంథములో, ప్రకటన గ్రంథములో ఇరవయో అధ్యాయం పదిహేనో వచనములో జీవ గ్రంథములో ఎవరి పేరైతే లేదో వారు అగ్నిగుండంలో వేయబడతారు, అగ్నిగంధకాలు మండుతున్న కొలిమిలో వేయబడుదురు. ఇరవై ఒకటి దర్శన గ్రంథం ఎనిమిదో వచనం. కనుక మనుషులకు కావలసినవి అవసరమైనవి సూచనలు, అద్భుతాలు కాదు, కానీ దేవుని ఆత్మ మూలంగా వినయ విధేయతలు, విశ్వాసం ఉదయించిన హృదయాలే దేవునికి ఇష్టమైనవి. కనుక మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడు నుంచి ఎనిమిది వచనాలలో అష్టభాగ్యాలు ప్రసాదించాడు ప్రభు. దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యము వారిది, శోకార్తులు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటూ అష్టభాగ్యాలని మరి ప్రభు బోధించినటువంటి ఆత్మీయ పాఠాలలో ఏ ఒక్కటైనా మనం ఆచరించగలిగితే అవన్నీ మనకి ఎన్నో భాగ్యాలు ఇచ్చేవే. ప్రభులోనికి ప్రభు ప్రసాదించే పరలోక ప్రాప్తి కావాలి అంటే దేవుని కొరకైన కొన్ని మంచి కార్యాలు, అనగా దేవుని వాక్యానికి లోబడడం, వినయము, విధేయత, మరి అలాగే విశ్వాసం, మన హృదయం వికసించాలి దేవుని వాక్యములోని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. కనుక నీకు ధనమా దైవమా? ధనవంతుడి వలె ధనాన్నే నువ్వు ప్రేమిస్తే, ధనాన్నే నమ్మితే, ధనమే డబ్బే నీకు విగ్రహమైతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. కాదు, ఈ బీద లాజరు వలె ప్రభులో విశ్వాసముంచి నమ్మకముంచి బాధైనా, కష్టమైన, నిష్ఠూరమైన, శ్రమలైన, అనారోగ్యాలైన అన్నిటినీ భరిస్తే ఇదిగో పరలోక రాజ్య ప్రాప్తి, అబ్రహాము ఒడిలోనికి చేర్చబడే స్థితి. కనుక ప్రియ సోదరి సోదరుడా, తలలుంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు ప్రత్యేక విధంగా వాక్యాన్ని ధ్యానిస్తున్నాము నాయన. ఆమోసు ద్వారా, పౌలు గారి ద్వారా, మరియు ప్రభువు యేసయ్య సాక్షాత్తు ప్రభు ద్వారానే మాకు ఆత్మీయ పాఠాలు నేర్పి ఉన్నారు. బీదల ఎడల జాలి కలిగి ఉండండి, బీదల ఎడల దయ కలిగి ఉండండి, బీదల ఎడల మీరు దాతృత్వము కలిగి ఉండండి, బీదలని కటాక్షించండి, అట్టివారు నాకు అప్పిచ్చినట్లేనని ప్రభు సెలవిచ్చినట్లుగానే మరి మన మధ్యలో ఉన్నటువంటి బీదలని మరి అనాథలని హక్కున చేర్చుకునేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని ప్రభువు సెలవిచ్చినట్లుగా మన మధ్యలో మన సంఘాలలో ఉన్న బీదలని మనం హక్కున చేర్చుకుందాం, వారిని ఆదరిద్దాం, వారికి సహాయ సహకారాలు అందిద్దాం. ప్రభు చెప్పినట్లుగా ఆ సేవ చేసే, త్యాగం చేసే మనస్సు మనకు దయచేయమని, ధనవంతుడిలా స్వార్థపూరితంగా విలాసమైన జీవితంగా మరి అతనిలా లోభితనంగా పిసినారితనంగా ఉండకుండా మరి దాతృత్వం కలిగినటువంటి మంచి మనస్సు మనకు దయచేయమని ఆ ప్రభుని ప్రార్థించి వేడుకుందాం. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.